మధుకి మాటిచ్చినట్టుగానే ఇంక దేవా అయితే మధు వాళ్ళ ఇంటికైతే వస్తాడు. ఇంక మధు అలాగే మ్యాడీ అయితే దేవాన్ని చూడగానే చాలా సంతోషం వేస్తుంది. ఇంక ఇంట్లోకైతే రండి అని చెప్పని స్వరూప అలాగే సుబ్రహ్మణ్యం ఇద్దరు అయితే ఇంక తన గౌరవించి ఇంట్లో కూర్చోపెడతారు. సరే అందరూ ఎలా ఉన్నారని చెప్పని ఇంకా మా వరుణ్ కూడా అయితే నన్ను క్షమించు మామయ్య అని చెప్పని కాళ్ళ మీద పడితే, ఆ సరే క్షమించానులే, క్షమించాను కాబట్టే కదా ఏడుదాకా వచ్చాను అని చెప్పనని తను కూడా అంటాడు. ఇంకా నేను నీతో పర్సనల్గా మాట్లాడాలి, బయట వెళ్దాం రా అని చెప్పని మ్యాడీనంటే, ఈ లోపల చిన్ని అయితే వస్తాడు అంకుల్ మీతో మ్యాడీ మాట్లాడడానికి వస్తాడు అని చెప్పంటే, నా కొడుకుతో మాట్లాడడానికి కూడా నీ పర్మిషన్ కావాలా అని చెప్పని చాలా కోపం వస్తుంది ఇంకా దేవాకి. ఇంకా బయట అయితే వచ్చిన తర్వాత ఇంకా మ్యాడీ అయితే నీ నిర్ణయం ఏంటి మహి అని చెప్పని అడంగాని, నా నిర్ణయం మీకు ముందుగానే చెప్పేస్తున్నాను కదా నాన్న అని చెప్పను డాడీ అని చెప్పని తనైతే అంటాడు. ఇంకా అలా అనిన తర్వాత ఇంకా దేవా అయితే సరే నువ్వు సరే నీ కండిషన్ నువ్వు చెప్పావు, సరే నా కండిషన్ కూడా నేను చెప్తాను అని చెప్పని, సరే నువ్వు అనుకున్నట్టుగానే నిన్ను అలాగే వరుణ్ణిలో వరుణ్ వాళ్ళని కూడా ఇంటికి తీసుకొని వెళ్తాను తీసుకొని వెళ్తాను అయితే నాదొక కండిషన్ అని చెప్పనని అంటాడు. ఏంటి డాడీ అంటే, నీకు ఆల్రెడీ ఇంక ముప్పై రోజుల టైం ఉంది, ఈ ముప్పై రోజుల లోపల చిన్ని కానీ కనిపించలేదు అంటే నువ్వు ఇంకా తనని మర్చిపోయి శ్రేయని పెళ్లి చేసుకోవాలి. ఆ కండిషన్కి ఒప్పుకుంటానంటే నేను నిన్ను వరుణ్ వాళ్ళని తీసుకుపోవడానికి నాకు ఏ అభ్యంతరం లేదు అంటే, ఇంకా ముప్పై రోజుల లోపల నేను ఎలా చిన్నీని పట్టుకుంటాను అని చెప్పనని ఇంకా దేవాకైతే మాటిస్తాడు. అలాగే మీరు చెప్పినట్టుగానే ముప్పై రోజుల చిన్ని కనుక దొరకకుండా ఉంటే నేను శ్రేయని పెళ్లి చేసుకుంటానని చెప్పని తనకి మాటిస్తాడు. ఇంకా ఆ మాట ప్రకారమే ఇంకా వెళ్ళైతే ఇంకా లోహితాని అలాగ అందరిని తీసుకుని వెళ్తూ ఉంటే ఇంకా మధు చిన్ని మ్యాడీ అయితే ఇంకా విడిపోతున్నారని, అయినా నువ్వు నీ వాళ్ళతో కలిసి ఉండడమే నాకు కావాల్సింది మ్యాడీ అని చెప్పనని చాలా సంతోషపడుతుంది. కానీ ఏదో తెలియని బాధగా ఉంటుంది నాకు మనసులో, ఎందుకని మధును వదిలి వెళ్తుంటే నాకు తెలి చెప్పలేనంత బాధగా ఉందని చెప్పని మ్యాడీ అయితే చాలా బాధపడుతుంటాడు.